హాయ్ అండి, నీ ప్రేమకై కథ రెండవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక కథలోకి వెళ్తే విక్కీని లారీ గుద్దేస్తుంది. విక్కీ రోడ్డు మీద రక్తపు మడుగులో పడి ఉంటాడు. అదే రోడ్డు సైడ్ ఒక గుర్తు తెలియని వ్యక్తి పని మీద బైక్పై వెళ్తూ ఉంటాడు. ఆ తెలియని వ్యక్తి విక్కీని రక్తపు మడుగులో చూస్తాడు. విక్కీ స్పృహలో ఉండడు. అయినా పావని పావని అని తలుస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి ఎవరు, ఇంకా బతికే ఉన్నాడు అని ఎవరి పేరు తెలుస్తున్నాడని అనుకుంటాడు ఆ తెలియని వ్యక్తి. లారీ కరెంటు స్తంభానికి గుద్దుకుని ఉండడం చూస్తాడు. లారీకి మంటలు అంటుకుని పూర్తిగా కాలిపోతుంది. ఆ తెలియని వ్యక్తి వెంటనే పోలీసులకు అంబులెన్స్కు ఫోన్ చేస్తాడు. విక్కీ పక్కన పడిపోయి ఉంటుంది ఫోన్. ఆ వ్యక్తి ఫోన్ తీసుకుని అందులో 2 నెంబర్లు మాత్రమే కాల్ లిస్టులో ఉంటాయి. ఆ వ్యక్తి వెంటనే బుజ్జి భార్య అన్న కాంటాక్ట్కు ఫోన్ చేస్తాడు. పావని ఫోన్ ఎత్తుతుంది. హలో విక్కీ, తలనొప్పి తగ్గిపోయిందా, ఇంటికి వెళ్ళిపోయావా అని అడుగుతుంది. ఆ వ్యక్తి, నేను విక్కీని కాదండి, ఇక్కడ ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయ్యింది, రక్తపు మడుగులో ఉన్నాడు. ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తి పక్కన ఈ ఫోన్ ఉంది, ఫోన్ తీసి మీకు ఫోన్ చేశాను, ఆ వ్యక్తి ఇంకా బతికే ఉన్నాడు అని అంటాడు. ఆ తెలియని వ్యక్తి అతను పావనిని మీరు తొందరగా యాక్సిడెంట్ అయిన స్థలానికి వచ్చేయండి అని అడ్రస్ చెప్తాడు. పావని ఏడ్చుకుంటూ ఆఫీస్ బయటకు వెళ్ళి ఆటో ఎక్కుతుంది. ఆటో వాడిని తొందరగా యాక్సిడెంట్ అయిన స్థలానికి వెళ్ళమంటుంది. ఆటో వాడికి అడ్రస్ చెప్తుంది పావని. దేవుడికి మొక్కుతుంది. యాక్సిడెంట్ అయిన వ్యక్తి విక్కీ అవ్వకూడదు, ప్లీజ్ దేవుడా, ఈరోజు మా పెళ్లి రోజు, విక్కీకి ఏమవ్వకూడదు అని బాధపడుతూ ఉంటుంది పావని. పావని ఆటో వాడిని తొందర తొందరగా యాక్సిడెంట్ అయిన స్థలానికి వెళ్ళమంటుంది. ఇక ఆటో అతను పావనిని యాక్సిడెంట్ అయిన స్థలానికి తీసుకువెళ్తాడు. పావని ఆటో దిగి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. యాక్సిడెంట్ అయిన స్థలంలో పోలీసులు ఉంటారు. పావని భయపడుతూ పోలీసుల దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ యాక్సిడెంట్ అయిందట, యాక్సిడెంట్ అయిన వ్యక్తి నా భర్త విక్కీ, అతను ఎక్కడా అని అడుగుతుంది. ఇప్పుడే అంబులెన్స్లో ఆ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్లారు, మీరు వెళ్ళండి అని విక్కీని తీసుకుని వెళ్ళిన హాస్పిటల్ పేరు చెప్తాడు పోలీస్. వెంటనే పావని ఆటో వాడికి హాస్పిటల్కి తీసుకెళ్ళమంటుంది. హాస్పిటల్ పేరు చెప్తుంది అతనికి. ఆటో దిగి ఆటో వాడికి డబ్బులు ఇచ్చి ఏడ్చుకుంటూ హాస్పిటల్లోకి వెళ్తుంది. పావని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి విక్కీ అనే అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యిందండి, ఇక్కడ అపాయింట్ చేశారు, కొంచెం చూసి చెప్పండి అని రిసెప్షన్లో ఉన్న అమ్మాయిని అడుగుతుంది పావని. రిసెప్షన్లో ఉన్న అమ్మాయి పావనిని విక్కీని ఉంచిన ఐసీయూ గది నెంబర్ చెప్తుంది. గది నెంబర్ వెతుక్కుంటూ విక్కీ ఉన్న ఐసీయూ దగ్గరికి వెళ్తుంది పావని. ఐసీయూ బయట ఒక పోలీసు, ఒక సామాన్య వ్యక్తి నిలబడి ఉంటారు. పావని ఏడ్చుకుంటూ ఐసీయూ దగ్గరికి వెళ్తుంది. పావనిని పోలీసులు ఎవరు నువ్వు అని అడుగుతారు. నేను యాక్సిడెంట్ అయిన అబ్బాయి విక్కీ భార్యను అని పావని ఏడుస్తూ చెబుతుంది. ఇప్పుడే నీ భర్తను డాక్టర్ ఐసీయూ గదిలోకి తీసుకెళ్లారు, ఇక్కడ కూర్చో అమ్మా అంటాడు పోలీస్ అతను. ఇక పావని కుర్చీలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. విక్కీని కాపాడిన వ్యక్తి పావని పక్కన కుర్చీలో కూర్చొని ఏడవద్దు అని ఓదారుస్తాడు. పావని ఎవరు మీరు అని అడుగుతుంది. నేనే నీ భర్తకు యాక్సిడెంట్ అయిన ప్లేస్లో చూసింది, పోలీసులకు ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువచ్చింది అని అంటాడు. పావని విక్కీను హాస్పిటల్కి తీసుకువచ్చినందుకు thanks చెబుతుంది ఆ వ్యక్తికి. ఆ వ్యక్తి విక్కీ ఫోన్ ఇచ్చి వెళ్ళిపోతాడు.
పోలీసులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డాక్టర్ విక్కీని చెక్ చేస్తాడు, స్కానింగ్ తీస్తాడు కూడా. డాక్టర్ రిపోర్ట్లు చూసి విక్కీ తలకు బలమైన గాయం తగిలింది, వెంటనే ఆపరేషన్ చేయాలి అంటాడు. ఆపరేషన్కు 30 లక్షలు కట్టమంటాడు పావనిని. డాక్టర్ విక్కీ గురించి ఇంకొక విషయం కూడా చెబుతాడు. విక్కీకు ఆపరేషన్ చేస్తే బతుకుతాడు, కానీ తలకు బలమైన గాయం తగలడం వలన బ్రెయిన్ చిట్లింది. విక్కీకు ఇంతకు ముందు జరిగిన ఏవీ గుర్తు ఉండవు, చిన్నపిల్లాడిలా ప్రవర్తిస్తాడు, చంటిబాబులా చూసుకోవాలి అని చెబుతాడు డాక్టర్. ఇక పావనికి ఏడుపు వస్తూ ఉంటుంది. విక్కీ ప్రాణం దక్కితే చాలు అని అనుకుంటుంది. కానీ విక్కీ పావని కలిసి పనిచేసి సంపాదించిన డబ్బుల్లో 10 లక్షలు మాత్రమే ఉంటాయి. మిగతా 20 లక్షలు ఎక్కడి నుంచి తేవాలా అని ఏడుస్తూ ఉంటుంది. పావనికి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు అని బాధపడుతుంది. విక్కీకు ఎవరూ లేరు, నాకు కూడా ఎవరూ లేరు, ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే పావనికి హరిశ్చంద్ర రాజు గుర్తొస్తాడు. పావని డాక్టర్ దగ్గరికి వెళ్ళి విక్కీకు ఆపరేషన్ మొదలు పెట్టమని చెబుతుంది. పావని డబ్బులు తెస్తాను అని చెబుతుంది. హాస్పిటల్ నుంచి ఆఫీస్కి వెళ్తుంది పావని. హరిశ్చంద్రరాజు క్యాబిన్ గదిలోకి వెళ్తుంది. తను క్యాబిన్లో ఉండడు. పావని కంగారుగా ఆఫీస్ మొత్తం హరిశ్చంద్రరాజు గురించి వెతుకుతుంది. తను ఎక్కడా కనిపించడు. ఫోన్ చేస్తుంది. హరిశ్చంద్రరాజు ఫోను స్విచ్ ఆఫ్ చేస్తాడు. పావనికి పిఏ జగన్నాథ్ కనిపిస్తాడు. పావని, ఎవరిని వెతుకుతున్నావు అంత కంగారుగా అని అడుగుతాడు జగన్నాథ్. తను కంగారుగా మన బాస్ ఎక్కడున్నారు అని అడుగుతుంది పిఏ జగన్నాథ్ను. ఇప్పుడే హరిచంద్రరాజు సారు తల బాధగా ఉందని, ఒంట్లో బాగాలేదని ఆఫీస్ నుంచి ఇంటికి కార్లో వెళ్ళబోయారు అని చెబుతాడు. ఏమైంది, ఎందుకు మన బాస్ గారి గురించి అడుగుతున్నావు, ఏమన్నా ఆఫీస్ వర్క్ ఉందా అని అడుగుతాడు జగన్నాథ్. ఏం లేదు జగన్నాథ్ గారు, నేను అర్జెంటుగా సార్ని కలవాలి, సార్ ఇంటి అడ్రస్ చెప్పండి అని అంటుంది పావని. పిఏ జగన్నాథ్ పావనికి హరిచంద్రరాజు ఇంటి అడ్రస్ ఇస్తాడు. మళ్ళీ ఎందుకు సార్ ఇంటి అడ్రస్ అడుగుతున్నావు పావని అని అడుగుతాడు. ఇప్పుడు నేను మీకు ఏమీ చెప్పలేను జగన్నాథ్ గారు, మళ్ళీ ఆఫీస్కి వచ్చాక చెబుతాను అంటూ ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. తన దగ్గర అడ్రస్ తీసుకుని ఆఫీస్ నుంచి హరిచంద్రరాజును కలవడానికి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది పావని. ఆఫీస్ నుంచి హరిచంద్రరాజును కలవడానికి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది పావని. ఆఫీస్ ముందు ఆటో ఆపి ఆటో ఎక్కి ఇంటి అడ్రస్ చెప్తుంది ఆటో అతనికి. అతను ఫాస్ట్గా వెళ్ళమని అంటుంది ఆటో అతన్ని. ఆటోవాడు సరే మేడం అని ఆటో ఫాస్ట్గా డ్రైవ్ చేస్తాడు. పావని ఆటోలో గుండెల్లో బాధను అరవకుండా కళ్ళంట కన్నీళ్లు వదులుతూ విక్కీ విక్కీ అంటూ తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది. ఆటో ఆపుతారు. పావని, ఏమైంది, ఎందుకు ఆటో ఆపావు అని అతన్ని అడుగుతుంది. మీరు చెప్పిన అడ్రస్ ఇదే మేడం, వచ్చేసింది అని అంటాడు అతను. చుట్టూ ప్రదేశం అంతా నిర్మానుష్యంగా ఉంది, ఎవరు చుట్టుపక్కల ఉండరు. ఎక్కడికి తీసుకుని వచ్చావు, ఇది నేను చెప్పిన అడ్రస్ లాగా లేదే అని అంటుంది పావని. అవును, ఇది మీరు చెప్పిన అడ్రస్ కాదు, నా అడ్డా. భలే దొరికావు, చాలా రోజుల నుంచి నువ్వు పనిచేసే ఆఫీస్ బయట నిన్ను చూస్తూ ఉన్నా, ఎప్పుడు ఎత్తుకు వెళ్ళిపోయి నీతో రొమాన్స్ చేద్దామా అని అనుకున్నాను, ఇన్నాళ్లకు దొరికావని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్యా, నా భర్త చావు బతుకుల్లో ఉన్నాడక్కడ, నన్ను తిరిగి ఈ అడ్రస్కు తీసుకెళ్ళండి అని అంటుంది పావని ఏడ్చుకుంటూ.
అన్నయ్య అంటే అన్నయ్య, నువ్వు అన్నయ్య అన్నా తమ్ముడన్నా నిన్ను వదలను, ఈరోజు నా కోరిక తీర్చుకుంటాను అని అంటాడు ఆటోవాడు. పావనికి భయం వేస్తుంది. ఎవరైనా కాపాడండి కాపాడండి అని అరుస్తుంది. ఇక్కడికి ఎవరూ రారు, నిర్మానుష్యంగా ఉండే ప్రదేశం ఇది, నిన్ను ఎవరూ కాపాడరు అని అంటాడు ఆటో అతను. వెంటనే పావని హరిశ్చంద్రరాజుకు ఫోన్ చేస్తుంది. ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ నుంచి స్విచ్ ఆన్ చేస్తాడు అప్పుడే హరిశ్చంద్రరాజు. ఫోన్ స్విచ్ ఆన్ చేయగానే పావని నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. హరిశ్చంద్రరాజు మొహం పావని ఫోన్ చేస్తుందని వెలిగిపోతుంది. పావని తనతో పెళ్లి చేసుకుంటానని చెప్పడానికే ఫోన్ చేస్తుంది అని అనుకుంటాడు అతను. హరిశ్చంద్రరాజు ఫోన్ ఎత్తుతాడు. ఆటోవాడు పావని దగ్గర నుంచి ఫోన్ లాక్కుని దూరంగా విసిరేస్తాడు. పావని అరుపులు హరిశ్చంద్రరాజుకు వినిపిస్తాయి. కాపాడండి కాపాడండి అని. పావని అరుపులు విని హరిశ్చంద్రరాజు కంగారు పడతాడు. వెంటనే పావని ఉన్న ఫోన్ లొకేషన్ను నెంబర్ ద్వారా ట్రేస్ చేయమని తన ఫ్రెండుకు ఆదిత్యకు చెబుతాడు. ఆదిత్య పావని నెంబర్ లొకేషన్కు ట్రేస్ చేసి హరిశ్చంద్రరాజుకు చెబుతాడు. ఇక ఆగకుండా వెంటనే యమస్పీడుగా కారు తీసుకుని పావని ఉన్న లొకేషన్కు వెళ్తాడు. పోలీసులు కూడా ఆ లొకేషన్కు బయలుదేరుతారు. పావని ఆటో వాడిని చాలా వేడుకుంటుంది. నా భర్త హాస్పిటల్లో ఉన్నాడు, ప్లీజ్ ఇక్కడి నుంచి నన్ను వెళ్ళిపోనివ్వు అని. కానీ ఆటోవాడు నిన్ను వదలను, నా కోరిక తీర్చుకుంటాను అని అంటాడు. ఆ ఆటోవాడు కామాంధుడులాగా పావని ముందుకు అడుగులు వేస్తాడు. పావని ఆటోవాడిని దూరంగా నెట్టేసి ఏడుస్తూ పరిగెడుతూ ఉంటుంది. పావని వెనకాల పరిగెడతాడతడు. పావని పట్టుకుంటాడు. ఎక్కడికి పోతావే, నా నుంచి తప్పించుకోలేవంటాడు ఆటోవాడు. పావనికి భయపడుతూ నన్ను వదిలేయన్నయ్యా, నీ చెల్లిలాంటి దాన్ని అని మొరపెట్టుకుంటుంది. అయినా ఆ కామాంధుడు మనసు కరగదు. ఈరోజు నిన్ను వదలను, నా కోరిక తీర్చుకుంటాను అని అంటాడు అతను. పావనికి కార్ కనిపిస్తుంది. ఒక కారు అక్కడికి రావడం చూసి వెంటనే ఆటో వాణ్ణి తోసేసి కాపాడండి అంటూ అరుస్తూ కార్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. కారు యమస్పీడులో వచ్చి పావని ముందు ఆగుతుంది. హరిశ్చంద్రరాజు కార్ డోర్ తీసి బయటికి వస్తాడు. ఆటోవాడు పావని దగ్గరకు పరిగెడతాడు. నన్నే తోసేస్తావా, నిన్ను చంపేస్తానే అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. హరిశ్చంద్రరాజు వెంటనే పావనిని కారులో కూర్చోమంటాడు. ఆటోవాడితో ఫైట్ చేసి ఆటోవాడిని శుభ్రంగా బాధ పెడతాడు. పోలీసులు ఆ ప్రదేశానికి వెళ్తారు. ఆటోవాడిని అరెస్ట్ చేస్తారు. ఇలాంటి కామాంధుడిని చంపేయాలి, అరెస్ట్ చేయకూడదు. అమ్మాయిలు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు ఇలాంటి వాళ్ళ వల్ల. ఇలాంటి వాళ్ళకి బతకనివ్వకూడదు, చంపేయాలి అని గట్టిగా అరుస్తాడు ఆటోవాడి మీద హరిశ్చంద్రరాజు. కోపంతో పోలీస్ దగ్గర ఉన్న గన్ తీసుకుని ఆటోవాడిని కాల్చేస్తాడు. ఆటోవాడు అక్కడికక్కడే చనిపోతాడు. పావని కారులో కూర్చొని హరిశ్చంద్రరాజు ఆటోవాడిని గన్తో పేల్చి చంపేయడం చూస్తుంది. ఆ అవతారంలో చూసి భయపడిపోతుంది పావని. హరిశ్చంద్రరాజు వాళ్ళ ఫ్రెండ్ ఆదిత్య హరిశ్చంద్రరాజు దగ్గర గన్ను తీసుకుని, ఇక్కడంతా నేను చూసుకుంటా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపో అని అంటాడు. కారు దగ్గరకు వెళ్తాడు. పావనిని నువ్వు ఓకేనా, నీకేమైనా గాయాలు తగిలాయా అని అడుగుతాడు. పావని షాక్లో ఉంటుంది. హరిశ్చంద్రరాజుకు ఏ సమాధానం ఇవ్వదు. కారులో కూర్చుని కార్ డ్రైవ్ చేస్తాడతను. పావనికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ మోగగానే పావని షాక్ నుంచి తేలుకుంటుంది. ఫోన్ చూసి తీస్తుంది. ఫోన్ స్క్రీన్ మీద డాక్టర్ అని ఉంటుంది. వెంటనే పావని విక్కీకేమైందో అని ఫోన్ కాల్ ఎత్తుతుంది.
విక్కీ ఆపరేషన్ మొదలు పెడుతున్నాము, తొందరగా డబ్బులు తీసుకురండి అని అంటాడు అతను. వెంటనే పావని హరిచంద్రరాజును కారు హాస్పిటల్కు పోనివ్వమంటుంది. హాస్పిటల్కి ఎందుకు, నీకేమైనా గాయాలయ్యాయా అని అడుగుతాడతను. నాకేమీ కాలేదు, తొందరగా కారును హాస్పిటల్కు పోనివ్వండి అని అంటుంది పావని. ఇక హరిచంద్రరాజు పావని చెప్పినట్లుగా కారు ఫాస్ట్గా హాస్పిటల్కు పోనిస్తాడు. అతను హాస్పిటల్కు వెళ్ళాక పావనికి డబ్బులిచ్చి హెల్ప్ చేస్తాడో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.